జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దుశ్చర్యలు మానుకోకపోతే తెలుగుదేశం వారికి పుట్టగతులు ఉండవని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్షాలు అందరూ కూడా ఒకటయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక రకంగా మనిషిని లేకుండా చేయాలని చెప్పి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటి కూడా మానుకోవాలని చెప్పి మేమందరం తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శాంతియుతంగా ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేశారో రాష్ట్ర ప్రజలందరూ, దేశంలో ప్రజలందరూ చూసి ఈ రోజున పచ్చి తెలుగుదేశం అనే నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి అందరూ సిద్ధపడి ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం వారికి ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అంతం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. నేను చెప్తున్నాను తెలుగుదేశం నాయకులందరికీ కూడా, ఇలా ఇది ఇదే పని మేము ఏం చేయదలుచుకుంటే మీకు పుట్టగతులు కాదు కదా, మీ కార్యకర్త కానీ మీ లీడర్ అనే వాళ్ళు లేకుండా చేస్తాం, అలాంటి పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచే దిశగా మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేస్తా ఉన్నారు. సిద్ధ సభలకి జనం వచ్చే పరిస్థితి చూస్తా ఉంటుంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావడమే కాకుండా.